పిఎంపి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు దేవరుప్పుల మండలంలో ఆర్ఎంపీల బతుకు భరోసా పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ యొక్క సమావేశానికి మండల అధ్యక్షుడు మేకపోతుల ఆ, వెంకన్న గారి అధ్యక్షతన ఈ సమావేశము. దాదాపు ఆర్ఎంపీలు జనగాం జిల్లాలో ఏడు వందల ఎనభై మంది ఉన్నారు. రాష్ట్రంలో యాభై వేల ఆరు వందల డెబ్బై మంది ఉన్నారు. కానీ ప్రప్రథమంగా తెలంగాణలో జనగాం నుంచే ఈ యొక్క ర్యాలీని, దీక్షలు కొనసాగించడానికి ఈ కమిటీ ముందుకొచ్చాము. అందులో భాగంగా ఆరో తారీఖు నాడు ఉదయం ఆరు గ- ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ర్యాలీ ఉంటుంది. అటు తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర రీలీ నిరాహార దీక్ష పదహారో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు జరుగుతుంది. ఆ? ఆరు నుంచి పదహారు వరకు జరుగుతుంది. ఈ యొక్క ర్యాలీకి అన్ని మండలాల వారు దశల వారీగా దీక్షలో పాల్గొంటారు. మా యొక్క ఎన్ఎంసి మాకు చేస్తున్న వ్యతిరేక దానికి నినాదంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఇప్పటికైనా గ్రామంలో ఉండబడిన ప్రజ ప్రజలు చాలా మంది కూడా ఆర్ఎంపీలకు సానుకూలంగా ఉన్నారు. మరి రేపు మేము నిర్వహించే ర్యాలీలో కూడా వీళ్ళు సానుకూలంగా మనకు స్పందించి మాకు మద్దతు పలుకుతారని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అందులో భాగంగా మా గ్రామీణ వైద్యులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పేరు పేరున అందరికీ నేను ఆ, శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.